అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. ఎవరైనా డిగ్రీ పూర్తి చేసిన తర్వాత హైయెస్ట్ ప్యాకేజ్ సంపాదించాలని ఆశిస్తూ ఉంటారు. అయితే యావరేజ్ హైయెస్ట్ ప్యాకేజ్ ఏ కోర్సులో దక్కుతుందో మీకు తెలుసా? మెడిసిన్లో ఎంబీబీఎస్ చేస్తే వస్తుందా? పోనీ ఇంజనీరింగ్లో బీటెక్ పూర్తి చేస్తే దక్కుతుందా? ఇది కాకుండా ఐఎస్ఐలో స్టాట్స్లో మనం బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేస్తే దక్కుతుందా? పోనీ ఇవేమీ కాకుండా లా కోర్సులు పూర్తి చేస్తే వస్తుందా? ఎందులో దక్కుతుంది? ఇది ఈరోజు మన టాపిక్. ఖచ్చితంగా అనేక కోర్సులకు సంబంధించి అనేక విషయాలకు అనేక ఇన్స్టిట్యూట్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మన ఛానల్లో అందిస్తున్నాం. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈరోజు వీడియోలో హయ్యెస్ట్ ప్యాకేజ్ దక్కుతున్నటువంటి కోర్స్ ఏంటి, అక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో అయితే హయ్యెస్ట్ ప్యాకేజ్ వస్తుంది, ఇలాంటి వివరాలు తెలుసుకుందాం. దేశంలోనే హయ్యెస్ట్ మెడికల్ విద్యలో టాప్ ఇన్స్టిట్యూట్ ఎయిమ్స్ ఢిల్లీ. అక్కడ యావరేజ్ ప్యాకేజ్ సుమారుగా ఇరవై లక్షల రూపాయలు ఉంటుంది. పీజీ పూర్తి చేసిన తర్వాత అక్కడ స్టూడెంట్కి లభిస్తున్నటువంటి యావరేజ్ శాలరీ ఇరవై లక్షల రూపాయలు. అదే బీటెక్లో top university I I T Madras. I I T మద్రాస్లో average salary ఇరవై లక్షలు సుమారుగా ఉంటుంది. ఇక ఐఎస్ఐ ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్, అక్కడ లభిస్తున్నటువంటి ప్యాకేజ్ సుమారుగా ఇరవై ఐదు లక్షల లోపు ఉంటుంది. ఇక సైన్స్లో ఐఐఎస్సిఆర్ లేకుంటే ఇంకా ఐఐఎస్సి ఇలాంటి ఇన్స్టిట్యూట్లో కూడా అరౌండ్ ఇరవై ఐదు లక్షల రూపాయల లోపు మాత్రమే ప్యాకేజీలు ఉంటున్నాయి. కానీ మేనేజ్మెంట్ కోర్సులు చేసినటువంటి విద్యార్థులకి హైయెస్ట్ ప్యాకేజ్ దక్కుతుంది. అందులోనూ ఐఐఎం అహ్మదాబాద్ లాంటి చోట్ల ఎంబీఏ పూర్తి చేసినటువంటి స్టూడెంట్స్ సుమారుగా ముప్పై లక్షల రూపాయల వరకు ప్యాకేజ్ తెచ్చుకుంటున్నారు. అంటే మెడిసిన్ కన్నా, ఇంజనీరింగ్ కన్నా, సైన్స్ గ్రాడ్యుయేట్ కన్నా, అన్ని కోర్సుల కన్నా హైయెస్ట్ ప్యాకేజ్ లభిస్తుంది బిజినెస్ మేనేజ్మెంట్లో. ఎంబీఏ పూర్తి చేసినటువంటి వాళ్ళకి హైయెస్ట్ ప్యాకేజ్ వస్తుంది. అది కూడా మంచి ఇన్స్టిట్యూట్లో, టాప్ ఇన్స్టిట్యూట్లో చేయాల్సి ఉంటుంది. టాప్ ఇన్స్టిట్యూట్లో చేరాలంటే ఐఐఎమ్స్ కానీ లేదంటే జేవియర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కానీ అలాంటి సంస్థల్లో చేరాలంటే ఖచ్చితంగా క్యాట్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఏటా ఈ క్యాట్ ఎగ్జామ్కి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల మంది హాజరవుతూ ఉంటారు. సుమారుగా ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు అన్ని ఇన్స్టిట్యూట్స్లో కలిపి ఎంబీఏ సీట్లు ఉంటాయి. ఇక ఈ క్యాట్ ఎగ్జామ్ సంబంధించి హైయెస్ట్ ర్యాంకర్లు చేరుతున్నటువంటి ఐఐఎం అహ్మదాబాద్లో హైయెస్ట్ ప్యాకేజ్ ముప్పై లక్షల వరకు ఉంటుంది. ఇంకా తర్వాత వరుసగా ఉన్నటువంటి ఎంబీఏ టాప్ ఇన్స్టిట్యూట్స్ని మనం ఈరోజు చూద్దాం. అందులో ఫస్ట్ ఐఐఎం అహ్మదాబాద్. ఐఐఎం అహ్మదాబాద్లో మొత్తంగా సుమారుగా ప్యాకేజ్ దాదాపుగా ఇరవై ఏడు నుంచి ముప్పై ఒక్క లక్షల రూపాయల వరకు యావరేజ్ ఉంటుంది. ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది అక్కడ పీజీ స్టూడెంట్స్ చదువుతున్నారు. గుజరాత్లో ఉంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో కూడా బిజినెస్ స్కూల్స్లో టాప్ వన్, ఇండియాస్ టాప్ వన్గా ఈ ఇన్స్టిట్యూట్ ఉంది. ఆ తర్వాత ఐఐఎం బెంగళూరు సెకండ్ ప్లేస్లో ఐఐఎం బెంగళూరు ఉంది. ఐఐఎం బెంగళూరు కూడా ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంక్స్లో సెకండ్ ర్యాంక్లో ఉంటే ఇక్కడ వెయ్యి యాభై మూడు మంది పీజీ స్టూడెంట్స్ చదువుతున్నారు. మొత్తం ఇక్కడ చదువుతున్నటువంటి స్టూడెంట్స్. ఇక్కడ కూడా యావరేజ్ శాలరీ ఇరవై ఏడు లక్షల నుంచి ముప్పై ఒక్క లక్షల రూపాయల వరకు ఉంది. దాదాపుగా ఐఐఎం అహ్మదాబాద్లో ఎంత యావరేజ్ శాలరీ అయితే ఉందో ఐఐఎం బెంగళూరులో కూడా దాదాపుగా అంతే యావరేజ్ శాలరీ ఉంది. చాలా ఎక్కువ ప్యాకేజ్, ఏ కోర్స్ చేసినప్పుడు కూడా దక్కినటువంటి ప్యాకేజు బిజినెస్ రంగంలో ఎంబీఏ చేసినటువంటి వాళ్ళకి దక్కుతుంది. ఇక థర్డ్ ప్లేస్లో ఐఐఎం కోజికోడ్ కేరళలో ఉంది. ఐఐఎం కోజికోడ్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో థర్డ్ ప్లేస్లో ఉంది. ఇక్కడ పదకొండు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ ఇరవై నుంచి ఇరవై ఏడు లక్షల రూపాయలు ఉంది. ఇదంటే దాదాపుగా ఐఐటి మద్రాస్ కన్నా కూడా ఎక్కువగా థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి ఐఐఎం కోజికోడ్లో దక్కుతుంది. ఇరవై ఏడు లక్షల యావరేజ్ ప్యాకేజ్ ఎక్కడ కూడా ఇంజనీరింగ్ కాలేజెస్లో లభిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఆ తర్వాత Indian Institute of Technology Delhi, ఇక్కడ కూడా ఎంబీఏ కోర్సు ఉంది. ఇందులో కూడా మేనేజ్మెంట్ కోర్సులు ఉన్నాయి కాబట్టి ఇందులో సుమారుగా రెండు వందల నలభై మూడు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ కూడా యావరేజ్ ఇరవై ఐదు లక్షల వరకు ఉంటుంది. పదహారు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల మధ్యలో ఏటా ఇక్కడ ప్యాకేజ్ ఉంటుంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో ఇది ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత Indian Institute of Management coal Calcutta Calcutta దా ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇక్కడ వెయ్యి డెబ్బై ఒక్క మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ యావరేజ్ ప్యాకేజ్ అయితే ఇరవై నుంచి ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఉంది. ఐఐఎం కలకత్తాలో ఏకంగా ఇరవై నుంచి ముప్పై నాలుగు లక్షల రూపాయల వరకు యావరేజ్ శాలరీ కనిపిస్తుంది. చాలా చాలా ఎక్కువ ఇది. అదేవిధంగా iim mumbai, ఇది కూడా దాదాపు ఒక ఫేమస్ ఇన్స్టిట్యూట్గా చెప్పాలి. బిజినెస్ స్కూళ్ళలో సిక్స్త్ ప్లేస్లో ఉంది. ఇక్కడ వెయ్యి ఇరవై ఆరు మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇక్కడ చూస్తే యావరేజ్ ప్యాకేజ్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయల వరకు అందుతుంది. చాలా చాలా బిగ్గెస్ట్ ప్యాకేజెస్. మనం మెడిసిన్లో, ఇంజనీరింగ్లో ఏ కోర్సులో దక్కనంత పెద్ద పెద్ద ప్యాకేజీలు బిజినెస్లో దక్కుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఐఐఎంలో చదువుతున్నటువంటి వాళ్ళకి భారీగా ప్యాకేజెస్ కనిపిస్తున్నాయి. అందుకనే చాలామంది ఐఐటీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కూడా క్యాట్ రాసి ఐఐఎంలో చేరడానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. సో ఐఐఎం ముంబైలో ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు లక్షల వరకు యావరేజ్ ప్యాకేజ్ ఉంది. ఆ తర్వాత Indian Institute of Management Lucknow, I I M Lucknow, ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో సెవెంత్ ప్లేస్లో ఉంది. దాదాపుగా పన్నెండు వందల ఇరవై ఏడు మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుతున్నారు. ఇందులో యావరేజ్ ప్యాకేజ్ మళ్ళీ ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల రూపాయల వరకు ఉంది. అంటే దాదాపుగా ఏ ఐఐఎం చూసుకున్నప్పుడు కూడా ఇరవై లక్షల లోపులో కనిపించట్లేదు, దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు లక్షల వరకు కనిపిస్తుంది. యావరేజ్ చాలా ఎక్కువగా ఉంది. యావరేజ్ ఇరవై ఐదు లక్షల పైనే ఐఐఎంలో కనిపిస్తుంది. ఆ తర్వాత iim indore, iim indore N I R F ర్యాంకింగ్స్లో eighth ప్లేస్లో ఉంది. ఇక్కడ పన్నెండు వందల నలభై ఎనిమిది మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. ఎక్కడ చూస్తే యావరేజ్ ప్యాకేజ్ కూడా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కనిపిస్తుంది. చాలా చాలా బిగ్గెస్ట్ ప్యాకేజెస్. మనం ఐఐటీల్లో టాప్ టెన్ ఐఐటీలతో పోల్చుకున్నప్పుడు కూడా ఐఐఎంలో మాత్రం అంతకు మించినటువంటి ప్యాకేజెస్ కనిపిస్తున్నాయి చాలా క్లియర్గా. ఆ తర్వాత జేవియర్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ చాలా ఫేమస్ బిజినెస్ స్కూళ్ళలో ఇది నైన్త్ ప్లేస్లో ఉంది ఎన్ఐ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్లో. ఇక్కడ ఏడు వందల తొంభై ఐదు మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. ఇక్కడ చూస్తే యావరేజ్ ప్యాకేజ్ ఇరవై మూడు నుంచి ముప్పై ఒక్క లక్షల రూపాయలు. చాలా పెద్ద మొత్తంలో బిజినెస్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళకి, మాస్టర్స్ ఎంబీఏ చేసినటువంటి వాళ్ళకి దక్కుతున్నట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత Indian Institute of Technology Bombay, ఇక్కడ కూడా ఐఐఎం ఆఫర్ సీటు దక్కితే మాత్రం మీకు లైఫ్ సెటిల్ అయినట్టే, భారీగా యాన్యువల్ ప్యాకేజ్ దక్కుతుంది. సో మీరు అలాంటి ప్యాకేజీలు సంపాదించాలంటే మేనేజ్మెంట్ వైపు, బిజినెస్ స్కూల్ వైపు, ఐఐఎంల వైపు దృష్టి సారించాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నం చేయాలని ఆశిస్తూ thank you very much for watching.